Hello guys, welcome back to our channel Aadhya vlogs. ఇదైతే సండే వీడియో అనమాట. ఇంకా నిన్నైతే టిఫిన్ ఏం చేయాలో అర్థం అవ్వలేదు. పిండి చూసారా ఎంత కొంచెం ఉందో. సో ఈ కొంచెం పిండితో ఏం చేద్దామని ఆలోచించాను అనమాట. పిల్లేమో గారెలు కావాలని అడిగింది. మార్నింగ్ నేను మామూలుగా వీడియోలు చూస్తుందనమాట. వీడియో చూస్తుంటే గారెలు చూపించారు. నాకు కూడా గారెలు కావాలని పేచి పెట్టింది. సరే గారెలా వేద్దాము, బజ్జీలు ఇవి యాక్చువల్గా పిండి బజ్జీలతో వేస్తారనమాట. కానీ నేను గారెలా వేశాను. అంటే దానికి ఎలాగే ఏమీ తెలియదు కదా, నేను ఏం చేసినా తెలియదు. దానికి గారెలు షేప్ కావాలి కాబట్టి ఇంకా గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ కొంచెం పిండిలోను ఒక చిన్న కప్పు ఏమో గోధుమ పిండి, అందులో ఆ అరకప్పు, అందులో అరకప్పుతోనేమో వరిపిండి కలిపేశాను. కలిపేసి కొంచెం మజ్జిగ పోసాను అనమాట. మజ్జిగతో కలిపాను. వాటర్ పోద్దాం అనుకున్నాను కానీ మజ్జిగ అయితే కొంచెం బాగుంటుంది కదా అని, ఇంకా అలాగే ఇంట్లో కూడా మజ్జిగ ఉంది కదా అని చెప్పేసి మజ్జిగ పోసి కొంచెం బాగా కలిపేశాను సాల్ట్ వేసి. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసాను. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు పిల్ల తినడం కొంచెం కష్టం కాబట్టి నేనైతే ఆనియన్స్ ఒకటే వేసాను. లాస్ట్లో వేసే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. దీన్ని ఇలా ఒక పావు గంట సేపు ఉంచుతాను అనమాట. బాగా పక్కకు పెట్టేశాను. తర్వాత ఇంక ఇలా గారెల్లా వేసాను అనమాట. చూడండి, అంటే పిల్లకి మాత్రం గారెలు అన్నట్టు అనమాట, మామూలుగా బజ్జీలాగా పిల్లకి కొంచెం అది కావాలన్నట్టు వేసాను అనమాట. నెక్స్ట్ దీంట్లో కాంబినేషన్ కింద అల్లం చట్నీ అయితే చేశాను. అల్లం, పచ్చిమిరపకాయలు, చింతపండు, కొంచెం మెంతి కారము, అలాగే బెల్లం, ఉప్పు కూడా వేసేసి మిక్సీ తిప్పేసాను అనమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది బజ్జీల్లోకి వాటికి. ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్కి మధ్యాహ్నం లంచ్కి అయితే కూర చేస్తున్నాను. ఆనపకాయ మసాలా కూర చేస్తున్నాను అనమాట. ఆనపకాయ ముందు కుక్కర్లో విజిల్కి పెట్టేశాను. ఈలోపు జార్ తీసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, అలాగే కొంచెం చింతపండు, ఉప్పు అన్నీ వేసేసుకుని మిక్సీ తిప్పేశాను. ఆ పేస్ట్ని ఒకసారి వేయించేసుకుని కూర అయితే వండేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఈవేళ సండే కదా, ఈవేళ ఎంజాయ్ చేసావా?
ఎందుకు మంచి చూడు.
దా కూర ఎలా ఉంది? అది కొత్తిమీర పర్వాలేదు. బాగుందా కూర? ఏం కూర మంది వేళ?
దొండకాయ.
దొండకాయ. ఇంకెప్పుడు నీకు దొండకాయ తప్ప వేరే కూర ఏం రాదంటే? ఆనపకాయ.
అనపకాయ.
ఏం కూర?
అనపకాయ.
గుడ్ గర్ల్ అన్ని కూరలు తింటారు కదమ్మా గుడ్ గర్ల్స్. అదేంటి అదేంటి?
హెచ్.
హెచ్చా? రా ఏబిసిడీలు రాసుకుంటున్నావా? నువ్వు హోంవర్క్ రాసావా? ఎప్పుడు రాస్తావు మరి?
గుర్తాత.
రేపా? రేపొద్దున్న? అదిగో అదే అదే ఏబిసిడీలు రాస్తున్నావా?
ఇంకో బిసిలు.
సీరాయ్. అసలు ఆద్య గుడ్ గర్ల్ అయిపోయింది స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి కదా. డీ రాయ్. ఏంటిది? అదే వీడియో తీస్తున్నప్పుడే బాగా రాయాలి, అందరికీ తెలియాలి కదా.
వెరీ గుడ్. ఈ రాయి. వెటకారం ఎక్కువైపోయింది కదా.
బొమ్మ బొమ్మ.
బొమ్మ వేస్తావా? వే. ఎవరు బొమ్మ వేస్తావు?
నీ బొమ్మ.
నా బొమ్మ వేస్తావా? అది నా బొమ్మ.
నీ బొమ్మే.
నా బొమ్మేనేంటది?
నా బొమ్మ అయితే బాగుంటుంది.
నేనంత అలా ఉంటానా?
హే.
ఏంటది, టూర్ ఆడుతున్నావా?
One one.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.